కూటమి అభ్యర్థిగా గెలిచినటువంటి nadendla manohar గారు మంత్రి అయిన దగ్గర నుంచి ఫుల్ జోష్లో ఉన్నారని చెప్పాలి. రోజుకొక డిపార్ట్మెంట్ ని వెరిఫికేషన్ చేస్తూ ప్రతి అవినీతిని వెలికితీస్తా ఉన్నారు. ఇప్పుడు తాజాగా గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేశారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు కొన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. కాంపౌండర్ల దగ్గర నుంచి డాక్టర్ గారి వరకు ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నటువంటి ప్రతి దాన్ని పిన్ టు పిన్ ఈ రోజున వీడియోలో రివీల్ చేశారు. అసలు ఏం జరిగిందని విషయంలోకి వెళ్తే, ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి. nadendla manohar గారు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేశారు. ఆ విజిట్ చేసినప్పుడు కాంపౌండర్ దగ్గర నుండి డాక్టర్ వరకు ప్రతి దాంట్లో ఏదో ఒక వెలితి కనపడుతూనే ఉంది. ఆఖరికి పేషెంట్లని కనీసం పట్టించుకోనంత విధానంగా ఉంది. పేరుకు మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప అక్కడ వైద్యం సరిగ్గా లేదు. ఈ 5 సంవత్సరాలు మీరు చేసిన పనులే మళ్ళీ రిపీట్ చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోండి. ఇది ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నా. కనీసం హాస్పిటల్ శుభ్రత ఉండాలి. కనీసం శుభ్రం అనేది లేకుండా ఇష్టానుసారంగా మెయింటైన్ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా కంప్యూటర్లో ప్రతిదీ చెక్ చేశారు. ఎన్ని ఎంట్రీలు జరుగుతున్నాయి, ఎన్ని డిశ్చార్జ్లు జరుగుతా ఉన్నాయి, ఎంతమందికి వైద్యం అందిస్తా ఉన్నారు, ఎంతమంది హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పి ప్రతిదీ పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేశారు. కేవలం ఏదో జీతాలు తీసుకుంటాం కోసం ఉద్యోగం చేస్తున్నారు తప్ప ఒక మనిషిని కాపాడాలి, ఒక మనిషి యొక్క బాధ్యత డాక్టర్ల మీద ఉంది, డాక్టర్లని దేవుళ్ళతో కొలుస్తారు, అటువంటి బాధ్యత మీరు చేస్తా ఉన్నారు, అటువంటి వృత్తి మీరు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు ప్రజల పట్ల చాలా శ్రద్ధ వహించాలి అంటూ nadendla manohar గారు చెప్తా ఉంటుంటే, కనీసం వైద్యంలో ఉన్నటువంటి ప్రతి దాన్ని ఏదో టేక్ ఈజీగా తీసుకున్నారు ఇప్పటివరకు డాక్టర్లు అందరూ. ఇప్పుడైనా సరే శ్రద్ధగా పనిచేయండి. ప్రభుత్వం మారింది, ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము ఎలా పనిచేసామో అలాగే పనిచేస్తాం, వచ్చిన వాళ్ళని పేషెంట్లను ఆ రోజుకి ఆ రోజు ట్రీట్మెంట్ చేసి పంపించేసే ఉద్దేశం కనుక ఉంటే కనుక దయచేసి మీ అంతటి మీరే తప్పుకోండి. ఇంకొకసారి కనుక నేను ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినప్పుడు ఎప్పుడే ఇప్పుడు రిపీట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ కనుక రిపీట్ అయితే, ఎవరైనా పేషెంట్లు డాక్టర్ల మీద కనుక కంప్లైంట్ చేస్తే ఆన్ the spot లో సస్పెండ్ చేస్తారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మనం ఉంది ప్రజలకు సేవ చేయడం కోసం, మీకు జీతాలు ఇస్తుంది ప్రజలను కాపాడతాను అంతే తప్ప తినేసి కూర్చొని డబ్బులు సంపాదించుకునే ఉద్దేశం అయితే దయచేసి పెట్టుకోవద్దంటూ nadendla manohar గారు ప్రతి ఒక్కరికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. nadendla manohar గారు ఇలా రోజుకొక డిపార్ట్మెంట్ విజిట్ చేస్తా ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్ లో ఏదో ఒక అవినీతి వెలుగు చూస్తూనే ఉంది. కానీ ఇలా nadendla manohar గారు ఇలా ప్రతి డిపార్ట్మెంట్ టచ్ చేసి ఇలా చేస్తా ఉన్నప్పటికీ ప్రజల్లో కూడా మంచి చైతన్యం వచ్చింది. ఎన్నాళ్ళు ఇలాంటి నాయకులు కనుక ఉంటే ఈ రోజున పరిస్థితులు ఎంతో దారుణంగా ఉండవు. ఇక నుంచైనా ప్రభుత్వ పరిపాలన మారబోతా ఉంది, చక్కగా ప్రజలందరికీ మంచి భవిష్యత్తు అందబోతుందని చెప్పి ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. nadendla manohar గారు విజిట్ చేసినటువంటి విధానంపై, హాస్పిటల్లో పనితీరులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.